హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్ బోండాలు క్రిస్పీగా చాలా టేస్టీగా రావాలి అంటే ఇలా ఈ కొలతలతో ఒక్కసారి అయితే చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. మనం బయట తెచ్చుకుంటే ఏ టేస్ట్ ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయి ఇంట్లో చేసుకున్నా కూడా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఒక కప్పు మినప్పప్పు తీసుకుంటున్నాను. ఇది ఒక బౌల్లోకి వేసుకుందాము. ఒక కప్పు మినప్పప్పుకి ఇప్పుడు రేషన్ బియ్యం తీసుకుందామండి. మనం బోండాలు వేసుకోవాలి అనుకున్నప్పుడు రేషన్ బియ్యం మాత్రమే వాడుకోవాలి. అప్పుడే మనకి బోండాలు క్రిస్పీగా చాలా బాగుంటాయి. నేను ఒక రెండున్నర కప్పుల రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. చూడండి, మూడు కప్పులు తీసుకున్నా కదా, దాంట్లో నుంచి కొంచెం తీసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని మనం ఈ బియ్యాన్ని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మూతను పెట్టి ఒక ఆరు గంటల పాటు బాగా నాననివ్వాలి. నేను వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్ళను వేసుకొని ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఒక ఆరు గంటలు నానిన తర్వాత ఒక్కసారి మూతను తీసి ఈ నీళ్ళన్నీ వంపేసి ఒకసారి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా వేసుకొని మనం ఈ పిండిని కొద్దిగా గట్టిగా రుబ్బుకోవాలండి. దోశల పిండిలా కాకుండా కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. అలాగే మనకి బోండాలు కొంచెం ఎర్రగా క్రిస్పీగా రావాలి అనుకున్నప్పుడు దీంట్లో కొంచెం అన్నం వేసుకొని రుబ్బుకోండి. లైట్గా వేసుకోండి, మరి ఎక్కువ వేయమాకండి. దీంట్లో కొన్ని నీళ్ళు వేసుకొని ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. మనం ఎంత గట్టిగా రుబ్బుకుంటే బోండాలు అంత బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని బాగా కలుపుకొని మూతను పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రం వేసుకోవాలండి. ఒక ఎనిమిది గంటల పాటైనా పులవాలి పిండి, అప్పుడే మనకు బోండాలు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. మనకు పిండి బాగా పులిసిపోయి ఇలా బాగా పొంగితేనే బోండాలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టేస్ట్కు తగినంత సాల్టు. ఇప్పుడు కొంచెం వాము వేసుకోండి. మనం ఈ బోండాల్లో వాము వేసుకుంటే టేస్టే చాలా బాగుంటుందండి. ఈ పిండిని మొత్తం బాగా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక్కసారి చేత్తో తీసి చూస్తే మనకు అర్థమవుతుంది. పిండి కొంచెం గట్టిగా రుబ్బుకున్నట్టయితే మనకి ఇలా వస్తాయి బోండాలు వేసుకోవడానికి. మీరు కాస్త పల్చగా రుబ్బుకున్నారనుకో బోండాలు వేయటానికి ఈజీగా ఉండదు, అలాగే ఆయిల్ ఎక్కువగా లాగేస్తుంది. ఈలోపు మనం ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా కాగిన తర్వాత కొద్దిగా వేసామంటే మనకు ఆయిల్ కాలిందా లేదా అర్థమవుతుందండి. ఇప్పుడు అది తీసేసి మిగతా పిండితోటి చిన్న చిన్నగా వేసుకోవాలి. మీకు ఏ సైజులో బోండాలు కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు. నేను పిండిని కలిపేటప్పుడు దాంట్లో సోడా వేయలేదు కదా, అయినా కూడా మనం బోండాలు వేసుకుంటే క్రిస్పీగా పొంగుతూ చాలా బాగుంటాయండి. మీరు ఈసారి ఎప్పుడైనా బోండాలు వేయాలి అనుకున్నప్పుడు ఇలా ఈ కొలతలతో ఒక్కసారి అయితే రుబ్బుకొని వేసుకొని చూడండి, చాలా బాగా వస్తాయి.
ఇవి లైట్గా కాలిన తర్వాత ఒకసారి ఇలా తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియంలో పెట్టుకోవాలండి. వేసేటప్పుడు మాత్రం మంట హైలో పెట్టాలి. మనం బోండాలన్నీ వేసిన తర్వాత మీడియంలో పెట్టి స్లోగా వేయించుకోవాలి. అప్పుడే మనకు లోపల దాకా బాగా వేగి ఉడుకుతాయి లోపట. ఇప్పుడు చూడండి, మనకి ఇలా లైట్గా వేగినాయి కదా, ఇంకా కాస్త వేగనిచ్చి తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు ఉంచి తీసుకోవాలి. మనకి ఇలా ఆయిల్ ఎక్కువగా లాగదండి, ఎందుకంటే మనం సోడా వేయలేదు కదా. ఇప్పుడు ఇవన్నీ తీసి సేమ్ మిగతా పిండితోటి కూడా సేమ్ మిగతావి కూడా అలానే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మిగతావి కూడా వేసాను. ఇవి కూడా బాగా కాలిన తర్వాత ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం. వేడివేడిగా ఆంధ్రా స్టైల్ బోండాలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని మనం చట్నీతో కానీ కారంతో కానీ దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటాయండి. మనం బయట బండి మీద తెచ్చుకునే బోండాలు అయితే ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయి. చూడండి, మనకు లోపల పిండి కూడా చాలా బాగా ఉడికింది. ఈసారి ఎప్పుడైనా బోండాలు వేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ కొలతలతో ఒక్కసారి అయితే బోండాలు చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి lucky home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.